तेरा.
ओए, तू हमेशा 13 क्यों लिखता है?
अरे ठहरो ना।
मेरा 15 हुआ था ना।
अरे
ठहरो ठहरो, मैं बात करती हूँ। సరిగ్గా చూడరా.
नहीं, अब पहले कभी देखो, पहले कभी देखो, हमेशा ये साला ऐसा ही करता है।
अरे गंगूबाई तू समझाओ ना।
ఇంకోసారి చూడరా.
హలో.
దొరికిందా?
లేదు సార్.
లేదనే ఆన్సర్ ఏంట్రా? ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావురా. నువ్వు Jyothi Lakshmi నాకు బాకీ ఉన్నారా.
కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్.
వేరే అమ్మాయిని పంపిస్తానని చెత్త ఆన్సర్లు చెప్పకరా. ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు? నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా? లాస్ట్ 24 డేస్ లో 4 కంట్రీస్ తిరిగాను రా. ఒక్క అమ్మాయిని కూడా టచ్ చేయలేదురా.
Jyothi Lakshmiని మీరింకా మర్చిపోండి సార్.
మర్చిపోవాలా? ఏంట్రా ఏమనుకుంటున్నారా నన్ను? With whom you are talking? ఇలాగైనా కంపెనీ మెయింటైన్ చేసేది? అసలు నీ బాస్ ఎవరో చెప్పరా, మీ బాస్ ఫోన్ చేసి కనుక్కుంటాను.
Sir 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 please please please, boss కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్.
అరే నేనెవరో తెలుసా నీకు అసలు? నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ ఏంటో తెలుసా నీకు? అసలు దావూద్ ఇబ్రహీం కి నాకు ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు? తెలీదు. నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడు రా. కాల్ కూడా కల్లా మిస్డ్ కాల్ ఇస్తే వెంటనే వచ్చి మర్డర్ చేస్తాడు రా. చెప్పు, చెప్పరా, ఎవడ్రా మీ బాసు?
నేనెప్పుడు లాంగ్ బ్యాక్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నోడ్ని. మోసం చేస్తే నేను చెయ్యాలి గాని నువ్వెవడరా చేయడానికి? కొట్టు కొట్టు నాకు కొట్టు, చంపేయండి, చంపేయి చంపేయి.
ఏమో మళ్ళీ ఆయన పంపించాలి కదా.
మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి.
సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను.
రే మంజు బాయ్, ఇలా రా ఇలా రా. మన హీరో హీరోయిన్లు ఎక్కడున్నారేంట్రా? ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా? అసలు మన కంపెనీలో ఏం జరుగుతుంది? అసలు కంపెనీ ఉందా లేదా?
దిమాకి వాట్లగడాల సాలిని. నమస్తే అన్న, ఎప్పుడొచ్చావు?
How are you man?
పైన.
How is your health?
Pet
How is Jyothi Lakshmi? Jyothi Lakshmi ఎలా ఉందిరా?
బానే ఉందన్నా.
ఓసారి పిలు పిలు.
నువ్వన్నా చెప్పాలి కదే.
కాదన్నా, అదెవరినో లవ్ చేసి పారిపోయింది.
అది ఎలా పారిపోయిందని అడగలేదు, నువ్వెందుకు చెప్పలేదని అడుగుతున్నాను. మీరంతా ఇలా కాముగా ఉంటే మిగతా అమ్మాయిలకి లేచిపోవడం ఫ్యాషన్ అయిపోయింది. అప్పుడు పిట్టలన్నీ కూడా క్యాట్ వాక్ చేసుకుంటా మన కళ్ళ ముందు నుంచే తుర్రుమంటే. మళ్ళీ Jyothi Lakshmi ఎక్కడికి రావాలి, బిజినెస్ చేయాలి.
వద్దన్నా,
వద్దా?
తనకు మొగుడున్నాడు, తన రాదనుకుంటా.
మొగుడు చస్తే వస్తుందా?
హాయ్ రా సచ్చా, నా పెళ్ళి.
పెళ్ళా? ఎవరితో?
చూడు,
శ్రీ వెంకట గోవిందరావు గారి ఏకైక పుత్రిక శ్రావణి. శ్రావణినా? ఏది మన ఇంట్లో నా కూతురు? ఇదెప్పుడు మీరెప్పుడు దగ్గర అయ్యారా?
మెల్లగా లాగా. బ్రేకప్ లో ఉన్న అమ్మాయిని పికప్ చేయడం ఎంత ఈజీ అనుకుంటున్నావు? జస్ట్ నీ గురించి బ్యాడ్ గా మాట్లాడడం మొదలెట్టే అంతే, పడిపోయింది.
రే
ఏదైనా నీ వల్లే లైఫ్ లో సెటిల్ అయిపోయాను రా.
ఆల్ the best రా.
ఇక మనకి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? ఏమున్నాయిరా? ఏమున్నా చెప్పు.
Reports వచ్చాయా?
అమ్మాని ఎత్తుకొస్తావు.
Treatment and room cost is 3 lakhs. You have to deposit 1 lakh immediately, as soon as possible.
But doctor, I don't have so much money.
It's an emergency. We have to save him. You should deposit the amount. Then only we can start the treatment.
Hello
అన్నా, నేను హాస్పిటల్లో ఉన్నాను. మా ఆయన ఎవరో కొట్టారన్నా. డబ్బు కావాలి, 1 లక్ష రూపాయలు హెల్ప్ చేస్తావా?
నా దగ్గర లేవమ్మా.
అన్న ప్లీజ్ అన్నా, మీరు తప్ప నాకెవరో తెలియదన్నా, ప్లీజ్ చూడండి అన్నా.
పోనీ కస్టమర్ని ఎవరినైనా చూడమంటావా? చెప్పు, చూడమంటావా? హలో హలో, మాట్లాడినా?
మంజు, నువ్వు వెళ్ళరా.
1,00,000 రూపాయలు కట్టాలంటగా, డబ్బులున్నాయా? ఇవి కౌంటర్లో కడతా, నువ్వు కంపెనీకి వెళ్ళు. నీ కొత్తేం కాదు, నీకు అలవాటైందే. ఆలోచించుకో, నీకు ఇదే గతి, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నీ మొగుడి జన్మలో లేవలేడు.
నా మొగుడు జన్మలో లేవలేడని నీకెలా తెలుసు? నీకెవరు చెప్పారు? అసలు నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు? నా మొగుడిని కొట్టింది మీరే కదా? మీరే కదా?
కొడతావే? చేరుకు చూడంగానే.
ఏంటా వేలు చూపిస్తున్నావు? చూపిస్తే కోసేస్తా.
Excuse me, bill pay చేయాలి.
Yes, patient name?
Satya.
1 lakh.
అక్క, నేను డబ్బు కట్టినట్టు ఎవరికీ చెప్పొద్దు, వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు. వస్తాను.
నందిని, నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను.
అలా అనకక్క, నాకెప్పుడు హెల్ప్ కావాలన్నా ముందుంది నువ్వే. వస్తాను.
ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను చేసుకోవడం వల్లే కదా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నా అలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు సత్య? నేను ఎప్పుడూ నిన్ను అడగలేదు, ఇవాళ అడుగుతున్నాను. మరి నా అలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు చెప్పు సత్య.
అర్ధాంతరంగా తల్లి తండ్రి చనిపోయి అక్క నేను అనాథలయ్యాం.
ఓ వేశ్య.
అందరూ నీచంగా చూసి కులతను నేను.
అప్పుడే నిర్ణయించుకున్నాను, నేను అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుందామని. ఒకరోజు ఆమె తిరిగి రాలేదు. తర్వాత తెలిసింది అమ్మ యాక్సిడెంట్లో చనిపోయిందని.
ఈ సిటీలో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
నిన్ను మొదటిసారి మార్కెట్లో చూశాను, చూడగానే నచ్చేసావు.
ఇంకా 5,000
ఇస్తా ఆగు. Okay bye.
Bye. ఏ చిన్న, ఏమన్నా తిన్నారా? ఇదిగో ఇవి తీసుకోండి.
Thanks అక్క.
బాయ్.
బాయ్ అక్క.
రే, ఇందాక మీ డబ్బులు ఇచ్చిన అమ్మాయి ఎవరు?
మాకు తెలియదు, అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తుంది.
అవునా? నీలో మా అమ్మ కనిపించింది.
ఒకసారి నా మాట నేను చెప్పేది వినవే. అది కాదే.
ఏంట్రా అలా ఉన్నావు? ఇంట్లో ఏమైనా గొడవైందా?
ఇద్దరు కొట్టుకుంటే అది గొడవరా, అదే ఒకత్తి మీద అడిపోతే పెళ్ళంటారా, దాన్నే పెళ్ళంటారు. దాన్ని చేసుకుని నా జీవితం మంట కలిసిపోయింది. నువ్వు లక్కీరే రే, తప్పించుకున్నావు. అరే ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది. అలా చూస్తే బుద్ధుడు కూడా భూతంలా కనపడతాడు. మరి
నువ్వు పెళ్లికి ముందులా లేవు, మారిపోయావు.
మరి మారక రోజు యాక్టింగ్ చేస్తూ కూర్చుంటావా? అది ఎప్పుడు నచ్చి వచ్చిన స్లో మోషన్ చూడాలంటే ఎలాగా? మాకు పనులు ఉండవా?
నేను బ్యూటీ పార్లర్ కి వెళ్తున్నా.
దీనికి ఎందుకు బ్యూటీ పార్లర్? ముగుడు చూపించాను అనుకుంటున్నావా? దీని అందం ఊరంతా చూపిస్తుంది, నరకం నాకు చూపిస్తుంది. దీనికి తోడు ఫోన్లో ఉన్న అమ్మాయిలు మెసేజ్లు అన్ని చదివేస్తున్నారా. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అదేంట్రా నీ ఫోన్ లాక్ పెట్టుకోలేదా?
లాక్ ఏంట్రా, టచ్ స్క్రీన్ రా, నా ఫింగర్ పెడితే కానీ ఓపెన్ అవ్వదు. కానీ మా ఆవిడ ఏం చేస్తుందో తెలుసా?
రే, టైం బాంబు అయినా టైం అయ్యాక పేలుతుందిరా, కానీ పిల్లలు ఎప్పుడు పేల్తారో తెలియదు. ఎప్పుడో పాత క్రెడిట్ కార్డు బిల్ అన్ని లాగి గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటని అడుగుతుందిరా. ఏం చెప్పను రా, ఏం చెప్పను? ఆడపిల్లలు చదువుకున్నా పర్లేదు కానీ పిల్లలు మాత్రం చదువుకోకూడదు.
ఈ జీవితంలో నువ్వు నన్ను అర్థం చేసుకోలేవు.
వీళ్ళకి నెల నెలా చంసు, రోజుకో రకంగా ఉంటారు. 100 మూడు షిఫ్ట్లు ఇక్కడే ఇక్కడే గొడవలైపోతుంటాయి. అరే ఒక మూడు అర్థం చేసుకునే లోపు ఇంకో మూడులోకి వెళ్ళిపోతుంటే ఎవడర్థం చేసుకుంటాడు రా వెళ్ళి? ఎవడర్థం చేసుకుంటాడు?
మీరు ఆడదాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, రెస్పెక్ట్ ఇస్తే చాలు. ఎందుకంటే ఆడది మీకు ఎప్పుడు అర్థం కాదు.